అంతర్జాతీయ యోగా దినోత్సవ సన్నాహాలలో భాగంగా మంగళవారం visakhapatnamలోని సింహాచలం దేవస్థానం అనుబంధ వేద అనుబంధ వేద విద్యాలయాల విద్యార్థులతో కలిసి దేవస్థానం ఉద్యోగులు, అధికారులు యోగా సాధన నిర్వహించామని ఆలయ ఈవో వెండ్రా త్రినాథరావు తెలిపారు. దేవస్థానం పరిపాలనా భవనంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనుభవజ్ఞులైన శిక్షకుల నేతృత్వంలో అధికారులు, సిబ్బంది, వేద విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు, అధికారులు పాల్గొని ధ్యాన పద్ధతులతో ప్రాణాయామం తదితర యోగాసనాలు వేశారు. యోగాసనాలతో కలిగే ప్రయోజనాలపై ప్రజల్లో అవగాహన కల్పించడంలో భాగంగా అధికారులతో కలిసి సుమారు ఐదు వందల మందితో బుధవారం కొండపైన గాలి గోపురం ఎదురుగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నామని సింహాచలం దేవస్థానం కార్యనిర్వహణ అధికారి వెండ్రా త్రినాథరావు వెల్లడించారు.
సింహాచలం దేవస్థానం దేవస్థానం నుంచి యోగా డే సందర్భంగా ఏదైతే ఇరవై ఒకటో తారీఖు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించ తలపెట్టిన యోగా డేకి మనం పదిహేను రోజుల ముందు నుంచే మన దేవస్థానంలో సిబ్బందికి యోగాలో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుందండి. అందులో భాగంగా రేపు ఉదయం ఆరు గంటలకి రాజగోపురం ఎదురుగా సుమారు ఐదు వందల మందితో ఈ యోగా అన్నది ఇరవై మూడు ఇరవై ఒకటో తారీఖు జరగబోయే కార్యక్రమానికి ముందుగా ట్రయల్ రన్గా మా దేవస్థానం తరపున రేపు ఉదయం ఆరు గంటలకు నిర్వహించబడుతుంది. అందులో అర్చక సిబ్బంది, అలాగే వేద పండితులు, దేవస్థానం సిబ్బంది, వేద పాఠశాల పిల్లలు వీళ్ళంతా సుమారు ఐదు వందల మంది పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి.